పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, జీవో నెంబర్ డెబ్బై ఎనిమిది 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 వెంటనే, వెంటనే, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ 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 వెంటనే. We want, we want, we want, we want. Zindabad, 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 Zindabad. Shiva Andhra విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు తణుకు పట్టణంలో ఆంధ్ర విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జీవో నంబర్ డెబ్బై ఎనిమిది రద్దు చేయాలి, అలాగే పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బాకీని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వెంకటేశ్వర థియేటర్ సెంటర్ లో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే ప్రస్తుతం ఉన్న విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆ యువగళం పాదయాత్రలో ఆయన విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ డెబ్బై ఎనిమిది రద్దు చేసి మీకు మేము స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తాం, అలాగే పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ మేము వెంటనే విడుదల చేస్తాం ప్రభుత్వం రాగానే హామీ ఇవ్వడం జరిగింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా సరే ఇప్పుడు వచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కానీ జీవో నెంబర్ డెబ్బై ఏడు గురించి కానీ ఎటువంటి క్లారిటీ అనేది విద్యార్థులకు నారా లోకేష్ గారు కానీ ఈ ప్రభుత్వం కానీ ఇవ్వలేదు. అలాగే మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఏమనగా పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు విడుదల చేయండి. మీరు స్టెప్స్ తీసుకుంటున్నారు, మేము చేస్తున్నామని చెప్తున్నారు, దాని మీద సరైన క్లారిటీ విద్యార్థులకు మీరు అందజేయాలని, అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడు మీద కూడా మీరు రద్దు చేస్తున్నారో లేదా అదే జీవో కంటిన్యూ చేస్తున్నారో కూడా ఆ జీవో మీద మీరు క్లారిటీ విద్యార్థులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా స్కూల్ కాలేజ్ మేనేజ్మెంట్ మేము ప్రత్యేకంగా చెప్తుంది ఏమనగా మీరు కానీ మాకు ఫీజు పెండింగ్ ఉన్నది అందుకనేసి విద్యార్థుల సర్టిఫికేట్లు మా దగ్గర పెట్టుకుంటాం అని అని కానీ మీరు వాళ్ళని బెదిరిస్తూ ఉంటే ఆంధ్ర విద్యార్థి సంఘం అటువంటి కాలేజ్ మేనేజ్మెంట్ మీద మేము చర్యలు తీసుకోవడానికి, మిమ్మల్ని ముట్టడించడానికి మీ కళాశాలను కూడా వెనకాడబోమని అలాగే కాలేజ్ మేనేజ్మెంట్ మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి విద్యార్థుల జీవితాలతో విద్యార్థుల భవిష్యత్తు మీరు ఆడుకోకండి. వాళ్ళ ఫీజు పెండింగ్ ఉన్నా సరే ఏదన్నా సరే సర్టిఫికేట్స్ ఆపుకునే హక్కు ఏ కాలేజ్ మేనేజ్మెంట్కి లేదని మరొకసారి గుర్తు చేస్తూ, ఇటువంటి కానీ మీరు మళ్ళీ రిపీట్ అయితే తణుకుపట్నంలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ ఏ విద్యార్థి అయినా సరే మాకు ఫీజు పెండింగ్ ఉన్నది కాబట్టి మేము సర్టిఫికెట్లు ఇవ్వమని ఏ మేనేజ్మెంట్ ఆపినా సరే అటువంటి మేనేజ్మెంట్ మీద మేము తిరగబడడానికి, అలాగే అటువంటి మేనేజ్మెంట్ మీద మేము ధర్నాలు చేయడానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి హెచ్చరిస్తూ, అలాగే ప్రభుత్వాన్ని మా తరపున వినిపించుకున్నాం. దయచేసి పెండింగ్ ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయండి, విద్యార్థుల భవిష్యత్తుని కాపాడండి. ఈ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్యంగా కారణం విద్యార్థులు, యువత. అది మీరు గుర్తుపెట్టుకోండి. విద్యార్థులకి సరైన భవిష్యత్తు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.